First ever factory outlet Mukunda Jewellers.
ఇంకొక మాట మాట్లాడరు.
ఇదంతా ఫేక్.
అన్నీ ఫేక్. కామెంట్లు పట్టించుకోవద్దు అబ్బా.
కామెంట్ కాదు, నువ్వు జబర్దస్త్ చేసిన ఒక పర్సనే.
నాకు తెలిసి ఆడు జబర్దస్త్ చేసి ఉండడు, మందు కొట్టి చేశాను అనుకుంటున్నాడేమో.
ఆ? కాదంటారా?
ఏ కాదు, నేను చెప్పాను కదా మనో గారి పేరు చెప్పడమే రాంగ్.
ఉమ్, ఉమ్,
ఆయన ఇప్పటికొచ్చి
ఉమ్,
భాస్కర్ ఏది ముద్దపప్పులో ఆవకాయ వేసుకొని తింటే ఎలా ఉంటుంది, బిర్యానీలో గోంగూర పచ్చడి వేసుకొని ఎలా తింటుంది, ఇలాంటివి చెప్తారు ఆయన.
ఉమ్, ఉమ్.
ఇప్పుడు
ఇంకా అలాంటిది ఏమి
అస్సలు వాటి గురించి మాటే మాట్లాడు.
ఇప్పుడు నీకు జబర్దస్త్ ఇలాంటి జబర్దస్త్లోనే ఉంటావా? ఎప్పటికైనా దానికి బ్రేక్ ఇచ్చే ఛాన్స్ ఏమైనా ఉందా?
లేదు లేదు, నాకు నా అంబిషన్ ఏంటంటే ఉన్నంతకాలం ఆ షోలో చేయడం, మంచి పేరు తెచ్చుకోవడం. జబర్దస్త్ లేకపోతే నెక్స్ట్ వేరే అదర్ స్టెప్.
ఇంకొక ఇదేం లేదు.
లేదు లేదు, ఇంకొకటి ఏముంది, దీని తర్వాత నెక్స్ట్ ఏదో ఒకటి ఉంటుంది కదా, నెక్స్ట్ లెవెల్ ఏదో ఒకటి వస్తుంది, దాన్ని చేసుకుంటూ పోవడమే.
అవును. ఉమ్.
ప్రస్తుతానికి అయితే నేను జబర్దస్త్ వదిలే ప్రసక్తే లేదు.
ఉమ్.
ఉన్నంతకాలం ఆ షోని కాపాడడానికి ట్రై చేస్తాం, నేనే కాదు అందరం కలిపి.
ఉమ్.
ఇంకా మిగతాది దేవుడి దయ, మనదేం లేదు,
దేవుడి దయ, ఏదో ఇది అదృష్టం అంటారు కదా అంటారా?
అంతే.
అదే.
చాలు, ఇన్ని సంవత్సరాలు కష్టపడి చేసాం.
ఉమ్.
అలా నేను నాకు సినిమాల్లో బ్రేక్ వచ్చింది భయ్య, నేను కొంచెం బ్రేక్ ఇద్దాం అనుకుంటున్నాను, ఇలాంటి లత్కూరు మాటలు చెప్పడం ఇష్టం.
ఉమ్. ఇప్పుడు మీ జడ్జిలందరూ రోజా గారి మీద కానీ కొన్ని మాటలు అన్నారు. అంటే మీరు అంటుంటారు అంటే మనం అందరం జబర్దస్త్ వాళ్ళందరూ ఒక ఫ్యామిలీ లాగా ఉండే ఇదని.
ఫ్యామిలీ.
కానీ ఆర్పి ఇలా రోజా గారి మీద వాటి మీద కామెంట్స్ చేశారు కదా, మరి ఎప్పుడు ఎందుకన్నా జబర్దస్త్ వాళ్ళు ఎవరు వాటి మీద రియాక్ట్ అవ్వలేదు దాని మీద?
అది జబర్దస్త్ సంబంధించింది కాదు, అది రాజకీయాలకు సంబంధించింది. సో రాజకీయాలకు సంబంధించి మీ ఎవరో స్పందించారో లేదో తెలియదు, నేనైతే అసలు మాట్లాడను. పాలిటిక్స్కి చాలా దూరం
అవును, మీరు ఎప్పుడు బయట కూడా ఎప్పుడు కనిపించలేదు కూడా.
అసలు. పాలిటిక్స్ అనేది పెంట లాంటిది, దాని మీద రాయేస్తే మన మీద పడుతుంది వచ్చి, అందుకని వాటికి చాలా దూరం.
వాటన్నిటికీ.
అబ్బో అది ఎట్లా ఉంటుందంటే, ఇప్పుడు మనం ఒక పార్టీకి సపోర్ట్గా మాట్లాడామనుకో, వేరే పార్టీ వాళ్ళకి శత్రువులు అవుతారు.
ఉమ్. ఉమ్.
ఆర్టిస్ట్ అనేవాడు ఎప్పుడు కూడా ఒక వర్గానికి పరిమితం అవ్వకూడదని నా ఫీలింగ్, నా ఒపీనియన్.
ఉమ్. ఉమ్.
సో నాకు ఈయనే ఇప్పుడు ఈ సీఎం ఉన్నా సూపరే, ఆ సీఎం అన్నా సూపరే, ఎవరైనా సూపరే.
ఉమ్.
జనాలు ఏదో ఎదవాలంటే ఎవడు ఫ్రీగా అన్నం పెట్టడు, ఎవడు ఫ్రీగా ఏం చేయడు.
ఉమ్.
ఎవడైనా సరే మనం కష్టపడే బతకాలి, మనం కష్టపడే పిల్లల్ని పోషించుకోవాలి, బతకాలి.
అవును.
ఆ విషయం జనాలకి తెలియదు.
ఉమ్.
కొంతమంది వీళ్ళు సపోర్ట్ చేస్తారు. ఇప్పుడు ఉదాహరణకి నేను ఒక పార్టీకి సపోర్ట్ చేశాను, ఆపోజిట్ పార్టీ వాడు ఏదో ఈవెంట్ పెడతాడు, ఆ ఈవెంట్కి మనల్ని పిలుస్తాడా?
ఉమ్.
ఎందుకు? అందరూ మనవాళ్ళు అనుకుంటే ఏ కష్టం లేదు, అన్ని ఈవెంట్లు చేసుకోవచ్చు హ్యాపీగా.
అన్ని ఈవెంట్లకి వెళ్ళచ్చు.
ఆ పార్టీకి వెళ్తే ఆ పార్టీ మన పార్టీలు అనవసరం, మనకి పని కావాలి, డబ్బులు కావాలి.
ఆ. ఆ. బాగుంటుంది కదన్నా ఈవెంట్లు కూడా మీకు?
బ్రహ్మాండంగా ఉంటాయి, అన్ని పార్టీలు చేసేస్తాం, మనం పట్టించుకోం.
ఆ.
ఈ ఫలానా పార్టీ మనకు అందరూ ఒకటేనండి అంటాం, చేసుకుంటాం.
ఆ.
ఇప్పుడు ఒక పార్టీకి ఇది అయిందనుకో, ఆ bullet bhaskar పిలవద్దండి, ఆడు ఆ పార్టీ సపోర్ట్ చేశాడు అంటారు.
ఉమ్. ఉమ్. అదే.
అవన్నీ లేకుండా అందరితో కలిసి వెళ్ళిపోవడం బెటర్.
ఉమ్.
ఇలాగ ఏదో ఒక చిన్న చిన్న డైలాగులు అయ్యాయని నాకు ఒకసారి చాలా పెద్ద టార్చర్ పెట్టారు జబర్దస్త్లో.
ఆ.
మా అమ్మ ఏదో ఫ్లోలో ఒక డైలాగ్ వేసేసింది, అది మా పార్టీని కించపరిచే అసలు అది అసలు అర్థమే లేదు.
హ్మ్.
అది దాన్ని పట్టుకొని తెగ ట్రోల్ చేశారు, తెగ నన్ను టార్చర్ పెట్టారు ఫోన్లు చేసి.
హ్మ్. హ్మ్.
అందరికీ మళ్ళీ సారీ చెప్పి
అవును. ఎందుకు బ్రో నార్మల్‌గా ఈ జబర్దస్త్ కాంట్రోవర్సీస్ ఎక్కువ అవుతుంటాయి. ఎవరు ఏదో నార్మల్‌గా ఏం చేశారు రీసెంట్‌గా కూడా ఒకటి సుధీర్‌ది అది
అది ఒకటి.
సీన్ రీక్రియేట్ చేశారు. ఎక్కువ జబర్దస్త్ ఒక పొలిటీషియన్ ఇలా చేశారని చెప్పి లేకపోతే
ఇప్పుడు ఏమైందంటే డిజిటల్ మీడియా, సోషల్ మీడియా ఇవన్నీ పెరిగిపోవడంతో పని పాట లేని వాళ్ళందరూ ఇలాగే కూర్చుంటారు, ఎక్కడ తప్పు దొరుకుతామా, ఎప్పుడు ఎత్తి చూపుదామా అని.
హ్మ్. హుహు.
ఒకప్పుడు అంత లేదు.
హ్మ్.
పాత సినిమాల్లో చూసుకో, ఏమైనా ఒక డైలాగులు వాడేటప్పుడు పెద్ద పట్టించుకునేవారు కాదు.
హ్మ్.
అదే ఇప్పుడు మనం మాట్లాడే ప్రతి మాట, ప్రతి పదం, ప్రతిదీ క్షుణ్ణంగా గమనిస్తూ ఉంటారు. ఏ చిన్నది దొరికినా ఈ నెల పట్టుకుందాం.
హ్మ్. హ్మ్. అంతే.
ఒక్కడుంటాడు రెచ్చగొట్టడానికి, నలుగురు ఐదుగురు రెచ్చగొడతాడు, వీళ్ళందరూ కలిసి మళ్ళీ స్టార్ట్ చేస్తారు.
ఆ! అది ఎక్కువ జబర్దస్త్ మీదే.
మరి జబర్దస్త్ ఈరోజు జబర్దస్త్ చేస్తున్నాం అంటే ఎన్ని రెస్ట్రిక్షన్స్ మధ్య చేస్తున్నాం తెలుసా? లాయర్ గెటప్ వేయకూడదు, కోర్టు సీన్ చేయకూడదు, యముడు గెటప్ వేయకూడదు, స్వామి అనకూడదు, బాబాలు పెట్టకూడదు.
ఆ! ఆ!
ఇన్ని రెస్ట్రిక్షన్స్ మధ్య మేము కామెడీ చేస్తున్నాం.
అబ్బా!
అది
అందుకే ఇంకా రాను రాను
రాను రాను అది చాలా రెస్ట్రిక్షన్స్. ఈటీవీ వాళ్ళు ఏంటంటే వాళ్ళు ఒక పద్ధతులు ఉంటాయి, ఆ పద్ధతిలోనే చేయాలంటారు.
డబుల్ మీనింగ్స్ ఎక్కువ మరి ఎందుకు జబర్దస్త్?
మనం చూస్తే డబుల్ మీనింగ్, చూడకపోతే ఏమండి మీ ఆవిడ బాగుందండి అన్నాం అనుకో, ఆహా thanks అండి అంటాడు.
హ్మ్.
రెండో మీనింగ్లో చూస్తే మా ఆవిడ బాగుంది అన్నాడు ఏంటి, ఏ యాంగిల్లో అన్నాడు వీడు.
హుహు.
ఆలోచిస్తే డబుల్ మీనింగ్, ఆలోచించకపోతే సింగిల్ మీనింగ్.
హ్మ్. హ్మ్.
ఎంజాయ్ చేసేవాడు ఎంజాయ్ చేస్తాడు, ఎంజాయ్ చేయలేని వాళ్ళు ఇలా నెగిటివ్ కామెంట్స్ పెడతారు.
చంద్ర బ్రో టచ్‌లో ఉన్నారా?
అందరూ టచ్లో ఉంటారన్న, అందరూ టచ్లో ఉంటారు.
అందరికీ టచ్‌లో ఉంటారు. సుధీరు.
కానీ నేను ఎక్కువ వాళ్ళతో ఇదవును, నా పని నా లైఫ్.
నో.
ఏదైనా అకేషన్లో అయితే కలుస్తుంటాము.
అంటే ఆయన లేడు కదా ఇంకా మీతోని జబర్దస్త్.
ఏం కాదు, చంద్ర కానీ శ్రీను గారు కానీ వీళ్ళందరూ కలిసే ఉంటారు మాతో.
ఓకే.
ఏదైనా అకేషన్ సందర్భం వచ్చినప్పుడు అందరూ కలుస్తారు.
అందరు కలుస్తారు. ఇంకోటి మీ వాచ్ కోసం మీరు ట్రోలింగ్ చేశారు కదా బ్రో మీ మీద. బాగా బలిసినోడు బాగున్నోడు కదా అని చెప్పి అది ఏంటి అది?
అది ఒకరోజు మా నాన్న అడిగితే చెప్పాను ఇంటర్వ్యూలో, వాచ్ ఎంత 25,000 30,000 ఉంటుంది.
ఆ!
అది కింద కామెంట్లు పెడతారు కదా, ఇప్పుడు ఉన్నాయని బలిసి కొట్టుకుంటున్నావు, తర్వాత లేకపోతే ఏంటి పరిస్థితి.
ఆ! ఆ!
ఒకటి బ్రో, నువ్వు లేనప్పుడు ఎంజాయ్ చేయలేక ఉన్నప్పుడు ఎంజాయ్ చేయకపోతే నీకు వేరే వాడికి పరిస్థితి ఏంది?
హ్మ్.
నేను సికింద్రాబాద్ కొత్తలో హైదరాబాద్ వచ్చిన కొత్తలో 10 సార్లు తిరిగాను, నా వాచ్లని చూశాను, ఇప్పుడు కొనుక్కుందాం, ఏది రోడ్డు మీద వాచ్ కొనుక్కోవడానికి అంత ఆలోచించేవాడిని.
హ్మ్. హ్మ్. హ్మ్.
సంపాదించిన తర్వాత కూడా నువ్వు అనుభవించకపోతే ఎందుకు చెప్పు.
అవునవును. అవును.
అలా అని నేను మాంసం తిన్నామని చెప్పి దుమ్ములు మెల్లవేసుకుని తిరగమంటలే.
హ్మ్. అవును.
నాకు నచ్చింది ఫలానా వాచ్ కొనుక్కుంటా.
హ్మ్.
ఇప్పుడు నీ దగ్గర షూ చూశాను అనుకో, మా శివ షూ బాగుంది, నాకు అనిపించింది కొనుక్కుంటా అని అనిపిస్తా.
హ్మ్. హ్మ్.
అర్థమైందా?
అంతే.
వేరే వాడు సంపాదించినాడు ఏమనుకుంటాడు పాపం, అనుభవించలేడు.
హ్మ్. హ్మ్.
నేనైతే లైఫ్ ఫుల్ ఎంజాయ్ చేస్తా. ఇది కొనుక్కోవాలనుకుంటే కొనుక్కుంటా, ఇది తినాలనుకుంటే తినేస్తా, ఎంజాయ్ చేస్తా.
ఈ వాచ్ ఎంత?
ఇది 45,000.
ఆ?
45,000? అరే
నాకు వాచ్లు అంటే చాలా ఇష్టం. దాదాపు ఇంట్లో ఒక 200-300 వాచ్లు ఉంటాయి.
వాటి మీద ఎక్కువ పెడతావు బ్రో ఇన్వెస్ట్మెంట్?
వాచ్లు అంటే చాలా ఇష్టం. నా స్కిట్స్లో చూడు, ఒక్కో స్కిట్లో ఒక వాచ్ ఉంటుంది.
ఎన్ని వాచ్లు ఉంటాయి నీ కలెక్షన్?
ఒక 300-400 ఉంటాయి. అన్నీ హై
బ్రో 300 400 వాచ్లు ఏంటి బ్రో?
వాచ్లు, ఒక 5-6 కేసులు ఉంటాయి. ఇష్టం వాచ్లు అంటే.
ఆ వాచ్లు ఏం ఫీల్ ఉంటుంది నార్మల్? నాకు అర్థం కాదు, వాచ్లు ఏం ఫీల్ ఉంటుంది?
ఏమయ్యా, ఒకడికి ఐశ్వర్య అంటే ఇష్టం, ఒకడికి షకీల్ అంటే ఇష్టం. నీకు ఐశ్వర్య ఇష్టం అని చెప్పేసి షకీలలో ఏం ఫీల్ ఉంటుందంటే నేనేం చెప్పను, ఇది నా ఇష్టం, నాకు నచ్చింది, ఎవడి ఫీల్ ఆడిది.
అదే అంటే అంత ఇన్వెస్ట్మెంట్ అంటే వాచ్ల మీద 400 300 ఇన్వెస్ట్మెంట్ అంటే మామూలు విషయం కాదు.
ఇన్వెస్ట్మెంట్ మనం వ్యాపారం చేస్తే దాన్ని ఇన్వెస్ట్మెంట్ అనాలి.
సారీ, దాని మీద అంత ఇన్వెస్ట్ చేసావు.
ఇష్టంతో కొనుక్కున్నది. ఫోన్లు ఇవే ఇట్లా అలా అని చెప్పి ఓన్లీ షూటింగ్ టైప్లోనే ఇలా ఏదైనా పిలిస్తే వేసుకోవడం. నార్మల్ వస్తే మూడే మూడు టీషర్ట్లు ఉంటాయి, అవి వేసుకొని తిరుగుతా.
టీ షర్ట్ షార్ట్.
ఎప్పుడు వాచ్లు పెట్టుకొని ఏమి పెట్టుకోను. మా వైఫ్ అంటది, ఎందుకు అన్ని వండుకున్నావు, ఒకటి పెట్టుకో చేయమంట. నేను స్క్రీన్ మీద సెలబ్రిటీ, ఎక్కడ సెలబ్రిటీలు కాదని.
కానీ దీనికి డౌన్ టు ఎర్త్ పర్సన్, చాలా డౌన్ టు ఎర్త్ పర్సన్ అని అంటుంటారు కదా.
డౌన్ టు ఎర్త్ పర్సన్ ఏమంటారు.
ఇలా బయట తిరుగుతుంటే టీ షర్ట్లు వేసుకొని షార్ట్స్ వేసుకొని.
నేను అందుకే ఎక్కువ ముస్లిమ్స్ ఏరియాలో తిరుగుతా, అక్కడైతే ఆవిడ గుర్తుపడ్డా. పాట ఆడితే ఇక్కడికి వెళ్ళిపోతా మల్లేపల్లి, షోర్మాలు ఇవి తిని ఎంజాయ్ చేస్తాను. నాదేంటంటే ఉండి ఎంజాయ్ చేయకపోతే, నేను చాలామందిని చూశాను అబ్బా మా సెలబ్రిటీల్లో, కనీసం వాటర్ బాటిల్కి 20 రూపాయలు తీయడం చూసా, లక్షల లక్షలు సంపాదించి వాటర్ బాటిల్కి.
అబ్బా అబ్బా.
నిజంగా వాళ్ళతో పోల్చుకుంటే నేను కంపేర్ చాలా బెటరే. ఫుడ్ విషయంలో, బట్టల విషయంలో, వీటి విషయంలో అసలు కాంప్రమైజ్ అవ్వను. నచ్చిన కొనుక్కుంటే నచ్చింది తింటా. అలా అని దుబారా కాదు, 100కి 50 రూపాయలు అనుభవిస్తే 50 రూపాయలు సేవ్ చేసుకుంటా. అలా అని 100కు రూపాయి ఖర్చు పెట్టి 99 రూపాయలు సేవ్ చేసావు అనుకో, ఏదో రోజు నీకు పోతావు, లేకపోతే ఏ హాస్పిటల్ అడ్మిట్ అవుతావు, ఈ డబ్బంతా డాక్టర్లు దొబ్బుతారు. అప్పుడు మనం ఫీల్ అవుతాం చచ్చిపోయేటప్పుడు, 5 నిమిషాల ముందు డాక్టర్ 5 నిమిషాల్లో పోతాడంటే, ఆ రోజు బావర్చిలో బిర్యానీ తిందాం అనుకున్నాను, డబ్బులు మిగిల్చుకుందాం తినలేని బాధపడాలి చచ్చేటప్పుడు. అదొద్దు, లైఫ్ దేవుడిచ్చిన షార్ట్ లైఫ్, నచ్చింది ఎంజాయ్ చేయడమే. అది ఎవడైనా ఎవరు చెప్పినా విన్ను, నాకు నచ్చినట్టు ఎంజాయ్ చేసేస్తాను.
స్కిట్లలో బాగా లావు సన్నమయ్యావా బ్రో?
బయట సన్నగానే ఉంటాను అబ్బా, టీవీలో ఎందుకు అట్లా లావు కనబడతానో అర్థం కాదు.
అదే
బయటికి వెళ్తుంటే అడుగుతారు, ఏమయ్యా భాస్కరం ఏమైనా జబ్బు చేసిందా నీకు అంటారు. ఏమైందమ్మా అంటే టీవీలో అంత అంత ఉంటావు, ఇక్కడ ఏం తింటున్నావు అంటారు.
అది టీవీ వల్ల, కెమెరాస్ వల్లే కదా.
కెమెరాలు
బాగానే ఉన్నారు బ్రో, నార్మల్గా మంచిగా ఉంది.
బాగానే ఉంటారు, బయట ఫిట్గానే ఉంటారు. రెండే రెండు పాలసీ, లైఫ్ పాలసీ. రోజు ఈవినింగ్ 6 తర్వాత ప్రపంచంలో ఎవరు పిలిచిన వెళ్ళను, అంటిల్ ఈవెంట్ లేదా జిమ్. బయట జిమ్కి వెళ్ళిపోతా. జిమ్ అంటే కండలు గిండలు ఏం చేయను, ఓన్లీ ఉంటాయి కదా, cardio exercise, ఇవి రెండు.
Just
తుఫాన్ వచ్చినా వెళ్ళిపోతా. మా ఆవిడ అడిగితే ఎందుకు వెళ్తావు ఈ టైంలో, వర్షం వస్తుంది. రెండే రెండు అయితే బయటికి వెళ్ళి డబ్బులు సంపాదించాలా లేకపోతే ఆరోగ్యం సంపాదించాలా? ఆరోగ్యం డబ్బు కన్నా విలువైంది. సో దానికి ఎక్కువ ఇంపార్టెన్స్ ఇస్తాను.
Last final question bro, India గురించి ఇది.
ఇండియా గురించి,
<chuckles> పహల్గామ్ ఏదైతే అటాక్ జరిగిందో దాని గురించి
దాని గురించి మాట్లాడితే గొప్పలో మనం
ఉంటుంది కదా బ్రో. ఒక నీ ఇండియన్గా నీ ఫీలింగ్ ఏంటి బ్రో? అంటే లైక్ నేను ఇది అడగడానికి ఒక రీజన్ కూడా ఉంది. అంటే కొంతమంది సెలబ్రిటీస్ కానీ వీళ్ళు కానీ ముస్లిమ్స్ వాళ్ళు ఉన్నారు. ముస్లిమ్స్ అంటే ఇప్పుడు ప్రతి ఒక్క ముస్లింని తిట్టడం జరుగుతుంది కొంతమంది.
గుర్తుపెట్టుకో బ్రో, ఇండియాలో ఉన్న ప్రతి ముస్లిం ఇండియన్. మనం ఎవరో ఒక ఇద్దరు ఉంటారు చెరపురుగులు, ఎక్కడ ఉండరు? ముస్లిమ్స్లో ఉంటారా? హిందువుల్లో ఎదవలు లేరా? మన హిందువుల్లో కూడా ఇద్దరు ముగ్గురు ఎదవలు ఉంటారు. ఎవరో ఇద్దరు కామెంట్లు పెట్టారు, ఇద్దరు అలా చేశారని అందరిని అనడం అనేది అది కరెక్ట్ కాదు, అది అబ్సల్యూట్లీ రాంగ్. ఇండియాలో పుట్టిన ప్రతి వాడు ఇండియాకే సపోర్ట్ చేస్తారు. ఎవరో ఇద్దరు ముగ్గురు పాకిస్తాన్ సపోర్ట్ చేస్తారు, అలాంటి వాళ్ళు నేను కూడా చూశాను. వాళ్ళు అనడం తప్పు, జరిగింది వాళ్ళు చేసింది తప్పు, ఆ విషయం అందరికీ తెలుసు. దానికి ఎట్లా జవాబు చెప్పాలో మోడీ గారు చూసుకుంటారు. టైం దేనికైనా. మోడీ ఏమన్నాడు చూసారుగా, ఎవరిని వదలను, వెతికి వెతికి కొడతా ఉన్నారు.
వదలను.
ఇప్పుడు వాడు దాడి చేసిన వెంటనే మోడీ దాడి చేశాడా? చేయలేదు. అలా చేస్తే వాడికి మనకి గొప్పతనంగా ఉంటుంది. టైం చూసి కొట్టాలి.
<clears throat> Thank you bro interview ఇచ్చినందుకు. అండ్ ఫైనల్గా మళ్ళీ ఇంకొక సిచ్యువేషన్లో మళ్ళీ
మోడీ అన్నానని మళ్ళీ దీని గురించి వీడియోలు పెడతారేమో, మోడీ గారు నాకు ఇష్టం కాబట్టి మోదీ గారు అన్నాను.
మోడీ గారు. ప్రతిదీ మాట్లాడడానికి భయపడాలా బ్రో?
భయపడాలి. ఇప్పుడు మోదీ గారు అంటే అది పక్కన పెట్టి, ఇప్పుడు ఫలానా చిన్న హీరోని అనుకో, ఆ హీరో పేరు పెట్టాం అనుకో, ఏంట్రా రమేష్ అంటున్నావేంటి, రమేష్ గారు పలిసిందారా అంటారు కింద కామెంట్లో.
నీకు ఏంట్రా నువ్వు పెద్ద
మనం ఏదో ఫ్లోలో అంటాం. ఇప్పుడు మనం చిన్నప్పుడు హీరోల గురించి ఏం మాట్లాడతాం, పేర్లు పెట్టి మాట్లాడుకుంటాం, ఆ ఫ్లోలో చెప్తాం. దాన్ని కూడా పాయింట్అవుట్ చేసి ఎతుకుతారు, అదే మాట్లాడతారు, మనం మాట్లాడకూడదు.
కానీ వాళ్ళు కూడా అదే మాట్లాడతారు. మన
నాకు ఎప్పటికీ అర్థం కాదబ్బా అసలు. ఒక 100% నాకు మిరాకిల్ పాయింట్ ఏంటంటే, నా కొడుకులు తిరుగుతారు, తాగుతారు, ఎంజాయ్ చేస్తారు, అమ్మాయిలతో తిరుగుతారు, పిచ్చ పిచ్చిగా ఎంజాయ్ చేస్తారు. మనం చేస్తే భూతద్దంలో చూస్తారు.
మన అవును, ఎందుకది?
అదే నాకు అర్థం కాదు. అరే బాబు, మేము మీలాంటి మనుషులు ఇంట్లో అన్నం పప్పే తింటున్నాం, మా దాంట్లో కూడా తప్పులు చేసే వాళ్ళు ఉంటారు. దయచేసి వాళ్ళు మనుషులుగా చూడండి, సెలబ్రిటీలా చూడొద్దని చెప్తాం. ఇంకొకటి ఏం కామెంట్ చేస్తారంటే, మీరు సమాజానికి ఒక మార్గదర్శకులు అండి, మీరు ఎలాంటి పనులు ఎలా చేస్తారంటాడు. నువ్వు ఈ మాట ఇచ్చావు అట్లా ఉంటానని, ఏందోనబ్బా నాకు అర్థం కాదు అసలు. నిజంగా హారిబుల్. పొరపాటు నువ్వు ఏ అమ్మాయిని నీ గురించి ఏదైనా కంప్లైంట్ ఇచ్చి ఏదైనా చేసింది అనుకో ఒకటి, ఇంకా నీ గురించి కంప్లైంట్స్ పడుతుంటే దబ్బా రప్ప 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 జరిగిందంతే, ఎంత రాస్తారు.
అయిపోయి అవును. Thank you so much bro, screen share చేసుకున్నందుకు.
Thank you Shiva.
నీకు కూడా నా తరపు నుంచి ఆల్ the very best. ఇంకా ఫ్యూచర్లో మంచి పొజిషన్కి వెళ్ళాలి.
Thank you so
కేవలం నువ్వంటే ఇష్టంతోనే నీకోసం వచ్చా.
Thank you so much bro, thank you so much.
అలాగే నేను మాట్లాడిన వాటిలో ఏమైనా తప్పులుంటే క్షమించండి.
డిస్క్లైమర్.
డిస్క్లైమర్, నేను చెప్పింది నా opinion. Thank you so much.
Thank you so much bro. ఇంకా మంచి సక్సెస్ అవ్వాలని, మంచిగా ఉండాలని, మంచి సంపాదించుకోవాలని, మంచి చూసుకోవాలని మీ ఫ్యామిలీని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. And all the best bro.
All the best bro, నీకు కూడా.
Thank you so much. Yeah, చూసారు కదా ఇంటర్వ్యూ. ఇంకో గెస్ట్తో మళ్ళీ మీ ముందు కలుస్తా. అంతవరకు సీ.